చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం నుంచి ముప్పై ఐదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న chandrababu naidu మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు మూడోసారి ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్నారు. దొంగ ఓట్లను చేర్పించి భారీ మెజారిటీతో ఎన్నికవుతూ వస్తున్న చంద్రబాబుకు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావంతో చెక్ పడింది. క్రమంగా మెజారిటీ తగ్గుతూ ఆయన గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. ఈసారి దొంగ ఓట్లు భారీగా తొలగించడంతో గెలుపు మీదే నమ్మకం పోయింది. తనను ఏడు సార్లు గెలిపించి అసెంబ్లీకి పంపించిన కుప్పం ప్రజలని chandrababu ఏనాడు పట్టించుకోలేదు. వైఎస్ జగన్ సీఎం అయ్యాకే కుప్పం నియోజకవర్గానికి మహద్దశ పట్టింది. ఐదేళ్లలో పూర్తిగా అభివృద్ధి చెందింది. అందుకే chandrababu naidu ఈ ప్రాంతంలో ఫేడ్ అవుట్ లీడర్ గా మారిపోయారు. కుప్పంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వరుసగా గెలుస్తూ వచ్చిన chandrababu అక్కడ ప్రజల్ని మోసం చేస్తూ తాను మాత్రం ఉన్నత పదవులు అనుభవిస్తున్నారు. రాష్ట్రంలో మారుమూల తమిళనాడు బోర్డర్లో ఉన్న కుప్పం ప్రజల ఉపాధి గురించి ఏనాడు పట్టించుకోలేదు. అందుకే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో కుప్పం ప్రజలు చంద్రబాబుకు బుద్ధి చెప్పడానికి నిర్ణయించుకున్నారు. కుప్పం నియోజకవర్గానికి హంద్రీ నీవా కాలువల ద్వారా కృష్ణా జలాలు తీసుకువచ్చిన తర్వాతనే మళ్లీ ఓటు అడగటానికి వస్తానని చెప్పిన మాటలు కుప్పం ప్రజల మనసుల్లో పెను మార్పును తీసుకువచ్చాయంటున్నారు. హామీలో భాగంగా ఈ ప్రాంతంలో సస్యశ్యామలం చేస్తూ కుప్పం ప్రజల చిరకాల వాంఛ అయిన తాగు సాగునీరు అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకునేందుకు ఓటు రూపంలో తమ కృతజ్ఞత చూపారనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. కుప్పం ప్రాంతంలో బలంగా ఉన్న వన్నెకుల సామాజిక వర్గానికి వైఎస్ జగన్ ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. భరత్ కు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడంతో పాటుగా chandrababu మీద పోటీ చేసే ఛాన్స్ కల్పించారు. వైఎస్ జగన్ తీసుకున్న నిర్ణయంతో మొన్నటి వరకు లక్ష మెజారిటీ సాధనే లక్ష్యం అనుకున్న కుప్పం టీడీపీ నాయకులు ఎన్నికలు జరిగిన సాయంత్రం నుంచి సైలెంట్ అయిపోయారు. భారీగా పెరిగిన మహిళా ఓటింగ్ అటు టీడీపీకి ఇటు చంద్రబాబుకు పెను ప్రమాదంగా మారిందనే భయాందోళన టీడీపీని వెంటాడుతున్నాయి.